Hi I love you, welcome back to my channel. ఈరోజైతే undralla pasham ఎలా చేసుకోవాలో చూద్దాం. ఓన్లీ వినాయక చవితి నుంచి నిమజ్జనం వరకే కాదండి, సంకష్టహర చతుర్థి రోజు కూడా undralla pasham అయితే చేసుకుంటారు. ఇంకా ఎప్పుడైనా naivedhyam కోసం స్వీట్ ఏదైనా కావాలన్నా కూడా మనకైతే undralla pasham అయితే vinayakudu కి ఇష్టం కాబట్టి చేసుకోవచ్చు. ముందుగా అయితే గీ యాడ్ చేసుకుని డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకొని పెట్టుకోవాలి. ఈ undralla pasham అయితే మా చిన్నక్క బాగా చేస్తుంది, అందుకే మా అక్క చేతుల మీదుగానే పాశం ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో అయితే చూద్దాం. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఒక గిన్నెడైతే గోధుమ పిండి తీసుకోవాలి. ఏ గిన్నెతోనైతే తీసుకుంటామో అదే గోధుమ పిండితోని ముందుగా డ్రై ఫ్రూట్స్కి వేసుకొని వేయించుకున్నాం కదా, అందులోనే తర్వాత గోధుమ పిండి అయితే వేయించుకోవాలి. టూ కప్స్ అయితే తీసుకుంది గోధుమ పిండి. అందులోనే కొంచెం నెయ్యి వేసుకొని, ఆల్రెడీ మనం డ్రై ఫ్రూట్స్కి అంతా పట్టేసి ఉంటుంది కాబట్టి సరిపోదని ఇంకా కొంచెం గీ యాడ్ చేసి వేయించుకుంటుంది మంచిగా. ఇలా మంచిగా వేయించుకుంటే మనం పిండి కలుపుకునేటప్పుడు బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. ప్లస్ మనం అతుక్కోకుండా కూడా ఉంటాయి తాలికలు ఉండ్రాళ్ళు అనేటివి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే కంప్లీట్ వీడియో అనేది అర్థమైపోతుంది. కొంచెం పిండి అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బౌల్లో బెల్లం కూడా మరిగించుకోవాలి. అయితే ఈ ఇత్తడి దాంట్లో చేసుకుంటే చాలా మంచిది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా మనం అల్యూమినియం పాత్రలు అయితే అవాయిడ్ చేయడం బెటర్ హెల్త్కి, హెల్త్ పరంగా అయితే. స్టీల్ గిన్నెలు అయితే బెటర్. కాకపోతే అడుగు మందంగా ఉంటే ఏం కాదు కానీ, లేకపోతే ఇట్లాంటి స్వీట్స్ చేసేటప్పుడు అడుగు అంటూ పోయే ఛాన్స్ ఉంటుంది. ఈ ఇత్తడి పాత్రలు అయితే ఏం కాదు. బెల్లం అయితే మరిగించుకోవాలి. మరిగించుకున్న తర్వాత ఖచ్చితంగా జాలైతే వాడాలి. ఎందుకంటే ఆ బెల్లం దాంట్లో ఎంత చిన్న చిన్న డస్ట్ పార్టికల్స్ అనేవి ఉంటాయి కదా, అదంతా జాలితో వడకట్టినప్పుడే మనకు ఎంత డస్ట్ అనేది ఉందో చూడండి, ఎంత డస్ట్ అనేది వెళ్ళిందో. తర్వాత ఆ బెల్లాన్ని కూడా ఇందులో కలుపుకుంటే మనం తాలికలు ఉండ్రాళ్ళు తినేటప్పుడు అది తీపి తెలవాలంటే ఖచ్చితంగా ఇలా కొంచెం అయితే వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత తాలికలు ఉండ్రాళ్ళు చేసుకుంటే తినేటప్పుడు ఇవి కూడా స్వీట్గా బాగుంటుంది. లేదంటే చప్పచప్పగా అట్లా వస్తాయి. కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ మనకి తాలికలు ఉండ్రాళ్ళు చేసేందుకు ఎంత క్వాంటిటీ అయితే కావాలో అంత సరిపోతుంది. ఆ వాటర్కి బదులు ఇలా బెల్లం కరిగించిన వాటర్ పోసుకుంటే తాలికలు ప్లస్ ఉండ్రాళ్ళు అనేటివి కొంచెం తినడానికి తీయ తీయగా బాగుంటుంది.
మంచిగా కలుపుకుంటే మంచిగా వస్తాయి. మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా చేసుకోవాలి. మా చిన్నక్కైతే ఏ వంటలు చేసినా కూడా బాగా చేస్తుంది. అందుకోసం బెండ్ర ఇదేంటి undralla Pasham కూడా అదే మంచిగా చేస్తుందని చెప్పి దా అదే దాని చేతుల మీదతోనే చేసింది. మా చిన్నక్కకు అంటే అందరికీ ఇష్టమే, ఇష్టం ఉండదని కాదు, ఎక్కువ స్పెషల్గా ఒక ఫేవరెట్ గాడ్ ఎవరైనా చెప్పు అక్క అంటే vinayakudu అనే చెప్తుంది. ఎప్పుడు సంకష్టహర చతుర్థి ఒక ఇరవై ఒక్క వా ఇరవై ఒకటి సార్లు, అంటే ప్రతి నెల సంకష్టహర చతుర్థి వస్తుంది కదా, అలా ప్రతిసారి అన్ని బట్టలన్నీ వాష్ చేసుకుని కింద నేలపైనే పడుకునేది, బట్టలు కూడా పడుకోవడానికి కూడా ప్రతిసారి వాష్ చేసుకునేది. ఆడవాళ్ళకి ఏమైనా మంత్లీ స్కిప్ అయితే కూడా ఆ మంత్ వదిలేసి అలా ట్వంటీ వన్ సంకష్టహర చతుర్థులు కంప్లీట్గా సక్సెస్ఫుల్గా చేసింది. నేను సంకష్టహర చతుర్థికి సంబంధించిన పూజా విధానంది కూడా వీడియో అయితే చేశాను, మీరు ఎవరన్నా కావాలనుకుంటే వెళ్ళి చూడొచ్చు. ఇలా సన్నం తాలికలు చేసుకుంటూ మధ్య మధ్యలో ఉండ్రాలు కూడా చేసుకుంటూ ఉండాలి. సంకష్టహర చతుర్థి చేసుకుంటే ఆర్థిక పరంగా ఎలాంటి కష్టాలు ఉన్నా కూడా పోతాయి. పొద్దున్న దాకా ఉపవాసం ఉండి సాయంత్రం స్నానం చేసి మళ్ళీ vinayakudu కి పూజ అంతా చేసుకున్న తర్వాత చంద్రుడు వచ్చిన తర్వాతే తినాలి. ఇలా ఇరవై ఒకటి సార్లు అయితే చేసింది. ఇప్పుడైతే వాటర్ మనకి ఎంత సరిపోతుందో అంత పోసుకొని బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్న తర్వాత మనం ముందుగా చేసుకున్న ఈ తాలికలు అవన్నీ ఉంటాయి కదా, ఇందులో అయితే వేసి మరిగించుకోవాలి. ముందుగా బాయిల్ కావాలి కాబట్టి మూత అయితే వేసి పక్కన పెట్టుకుంది. మనకి లాస్ట్లో గోధుమ పిండిది లిక్విడ్ అయితే కలుపుతాం కదా, దానికోసం కలిపి పెట్టుకుంటుంది ముందుగానే. ఇలాంటి గడ్డలు గడ్డలు ఉండద్దు కాబట్టి బ్లెండర్ అయితే యూజ్ చేసింది. undralla Pasham అందరూ ఎక్కువ శాతం అయితే వినాయక చవితి బిఫోరే పెట్టుకుంటారు, తెలియని వాళ్ళు కూడా చూస్తారని, తర్వాత ఎవరు చూడరు. అయినా కూడా ఎవరికైనా యూజ్ అవుతుంది. సంకష్టహర చతుర్థి ఈరోజు ఉంది కాబట్టి నేను ఈరోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను. తాలికలు ప్లస్ ఇవన్నీ కూడా మంచిగా మరగాలి వాటర్లో.
కొత్తగా ఛానల్ అయితే స్టార్ట్ చేసిన వాళ్ళకి మీ సపోర్ట్ అనేది చాలా అవసరం. యాలకుల పొడి అయితే వేసుకోవాలి. మీ సపోర్ట్ కోసం తప్పకుండా మర్చిపోకుండా లైక్ అయితే చేయండి. మీ లైక్ వల్ల ఈ వీడియో అనేది ఎవరైనా తెలియని వాళ్ళకు కూడా వెళ్తుంది. అలా వెళ్ళాలంటే మీరు లైక్ చేస్తేనే ఇతరులకు అనేది ఈ వీడియో అనేది కనిపిస్తుంది. సో మీరు తప్పకుండా లైక్ అయితే చేయండి. కొంచెం నాకు బూస్ట్ ఇచ్చినట్టు అవుతుంది, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఖచ్చితంగా మీరు లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మంచిగా మరిగిపోయిన తర్వాత చూసారా, ఇలా నైఫ్తో ఇలాగానే కట్ అయిపోతున్నాయి. తర్వాత ముందుగా మనం బెల్లం నీళ్ళైతే కరిగించుకొని పెట్టుకున్నాం కదా, ఆ మరిగిన బెల్లం పాకం అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇలా మరిగిన తర్వాత లాస్ట్లో మనం ముందుగానే కలిపెట్టుకున్నాం కదా గోధుమ పిండిది, వాటర్ వేసుకొని ఇదంతా మంచిగా మరిగిన తర్వాత కొంచెం థిక్ థిక్ ఫామ్ రావాలి కదా, థిక్నెస్ కోసం అని ఆ లిక్విడ్ కూడా ఇందులో వేసుకోవాలి. ఆ లిక్విడ్ని మళ్ళీ ఒకసారి కలుపుకొని వేసుకొని అంతా కలుపుకోవాలి. మనకు చిక్కగా అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అనేది ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా, ముందుగా వేయించి పెట్టుకున్నది లాస్ట్లో వేసుకోవాలి. కావాలంటే మీరు కుడుకలు కూడా కట్ చేసుకొని, ఎండు ఎండిన కుడుకుంటుంది కదా, అవి కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్ అండ్ గీ అనేది వీటికి వేరే లెవెల్. లాస్ట్లో అయితే యాలకుల పొడి కొంచెం వేసుకోవాలి. స్వీట్ అంటే మనకు స్వీట్ అనే టేస్ట్ తెలియాలంటే ఖచ్చితంగా యాలకుల యాలకుల పొడి అయితే వేసుకోవాలి. కొన్ని పాలు కూడా వేసుకోవాలి. లాస్ట్కి దించే ముందు డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి, ఎందుకంటే మనం ముందుగానే వేయించి పెట్టుకున్నాం కదా, అందుకోసం అని చెప్పి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ స్వీట్ అయితే. ఉండ్రాళ్ళ పాశం వినాయకుడికే కాదు, ఇలా చేసుకొని పెట్టారంటే తినని వాళ్ళు కూడా అందరు తింటారు. అసలు స్వీట్స్ అంటే తినని వాళ్ళు ఎవరు ఉండరు, కానీ ఒకవేళ తినని వాళ్ళు ఉంటే కూడా వద్దు అనకుండా మొత్తం తినేస్తారు. మా అక్క చేస్తేనైతే ఒకటే పూటకి మొత్తం బగోనైతే ఖాళీ అయిపోతుంది, అంత బాగా చేస్తుంది. లాస్ట్లో కొంచెం గీ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత థిక్, ఇట్లా థిక్ ఫామ్లో చిక్కగా ఎంత బాగుందో. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం subscribe to my channel. Thank you friends. Like చేయండి.